VS99 NEWS కి స్వాగతం. యూనివర్సిటీ భూముల వేలం పాటను ప్రభుత్వం నిలిపివేయాలని Abvp విద్యార్థులు ఆందోళన చేపట్టారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రధాన ద్వారం వద్ద విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. Abvp university national convener Balakrishna మాట్లాడుతూ, ముఖ్యమంత్రి యూనివర్సిటీలో పులులు లేవు, జింకలు లేవు, గుంటనక్కలు, స్టార్ తాంబేళ్లు ఉన్నాయి. యూనివర్సిటీలోని 400 జింకలు, వైవిధ్యమైన చెట్లు ఉన్నాయి. ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహించడం దారుణం. మా యూనివర్సిటీ భూమిని ఇంచు కూడా వదలం. ముఖ్యమంత్రి చెప్పిన గుంట నక్కలు ఎవరో కాదని, యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ నాయకులే గుంట నక్కలని ఆరోపించారు. ముఖ్యమంత్రి ఎప్పుడంటే అప్పుడు రండి, ఏమేమి ఉన్నాయో చూపిస్తాం. 2374 ఎకరాల యూనివర్సిటీ భూములు 400 ఎకరాలు ఎక్కడ ఉన్నాయో చెప్పాలి.
देश की मिट्टी कभी न देंगे।
जान भी देंगे, खून भी देंगे।
देश की मिट्टी कभी न देंगे।
जान भी देंगे, खून भी देंगे।
देश की मिट्टी कभी न देंगे।
अभी तक लड़ी है,
आगे और लड़ाई है।
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ అంశాన్ని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తీసుకుపోయింది. నిన్ననే మనం చూసినట్టు యూనియన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. మొన్న పార్లమెంట్ లో దీన్ని అంశం లేవనెత్తారు. దీని మీద చర్చ జరుగుతుంది. ఎంతో కొట్లాడి తెచ్చుకున్న ఈ భూమిని మేము పోనిచ్చేది లేదు. దీనికోసం మేము ఈసీ మినిట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. మొన్ననే ఈసీ మీటింగ్ ఒకటి జరిగింది. ఆ ఈసీ మినిట్స్ వచ్చిన తర్వాత ఆ ఈసీ మినిట్స్ ని బేస్ చేసుకొని దీన్ని దిశానిర్దేశం చేయబోతుంది అఖిల విద్యార్థి పరిషత్. సెంట్రల్ గవర్నమెంట్ కి తీసుకుపోయాం. ఇక్కడ స్టేట్ అయితే ఒక రౌండ్ కూడా పెట్టలేదు. అందరికీ నమస్తే. నా పేరు Balakrishna, National Convener, All India Central Universities Works of Abvp. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశంగా ఈ యూనివర్సిటీ భూములలో పులులు లేవు, జింకలు లేవు, ఇక్కడ నెమలు లేవు, ఏం లేవు, కానీ ఇక్కడ గుంట నక్కలు ఉన్నాయని అన్నారు. ఆ గుంట నక్కలు ఎవరు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు కొద్ది రోజుల క్రితం యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి వచ్చినారు, ఫుట్బాల్ ఆడుకొని పోయినారు. ఎన్ఎస్యుఐ ఆర్గనైజ్ చేసింది, ఆయన వచ్చినారు, ఫుట్బాల్ ఆడుకొని పోయినారు. ఈ యూనివర్సిటీ చాలా ఇండియాలోనే టాప్ మోస్ట్ యూనివర్సిటీ. ఇట్లాంటి యూనివర్సిటీ కేవలం అకాడమిక్స్ లోనే టాప్ ఉండడం కాదు, కానీ ఎన్విరాన్మెంట్ బయోడైవర్సిటీలో కూడా టాప్ ఉన్నది. ఈ యూనివర్సిటీని లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని పిలుస్తారు. ఇట్లాంటి యూనివర్సిటీలో జింకలు లేవు, పులులు లేవు, నక్కలు లేవు అనడం చాలా సిగ్గుచేటు. ఇది రేవంత్ రెడ్డి యొక్క రియల్ ఎస్టేట్ వైఖరి చూపిస్తుంది. రేవంత్ రెడ్డికి ఈ ఇష్యూ పట్ల ఎంత సీరియస్నెస్ ఉందో చూపిస్తుంది. దీన్ని మేము సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. దీంట్లో మా ఉద్యమం తీవ్రం చేయబోతున్నాం. ఎందుకంటే ఈ యూనివర్సిటీలో ఎంతో గొప్ప ఎన్విరాన్మెంట్ ఉన్నది, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఎండేంజర్డ్ ఇండియన్ టార్టాయిస్ ఉంది, స్టార్ షేప్ టార్టాయిస్ ఉంది. ఇట్లాంటి రిచ్ ఫ్లోరా అండ్ ఫానా ఉన్న ఈ యూనివర్సిటీని ఇక్కడ ఏం లేవు అనడం చాలా సిగ్గుచేటు. దీన్ని ఖండిస్తున్నాం. ఆ ఏరియా ఏదైతే ఆక్షన్ చేస్తున్నాం అనే ఏరియాలో మష్రూమ్ రాక్ అనేది ఒకటి ఉంది. ఆ మష్రూమ్ రాక్ 2000 సంవత్సరాల కంటే పురాతనమైనదని చెప్తున్నారు. ఇట్లాంటి యూనివర్సిటీని ఇక్కడ గుంటనక్కలు, ఆ గుంటనక్కలు ఎవరో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు, మీరు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కి మొన్న వచ్చినారు, మళ్ళా రారి, మీకు ఇక్కడ ఏముందో తెలియకపోతే మేము తీసుకోపోతాం, చూపిస్తాం. మీడియా వాళ్ళని లోపలికి రానిస్తలేరు. మీడియా వాళ్ళని కూడా లోపలికి రానియండి, మీరు మీ మీడియా టీంని పెట్టుకొని రానియండి. మేము తీసుకోయి జింకలు ఉన్నాయా, నెమళ్ళు ఉన్నాయా, పులులు ఉన్నాయా, లేకుంటే ఎన్ఎస్యూఐ లేక గుంట నక్కలు ఉన్నారా మీకు చూపిస్తాం. దీని పట్ల తీవ్రంగా ఈ స్టేట్మెంట్స్ ని Abvp తీవ్రంగా ఖండిస్తుంది. దీనికోసం మా ఉద్యమాన్ని తీవ్ర చేయబోతున్నాం. హెచ్యు ల్యాండ్ ఒక ఇంచును కూడా పోనీయం. ఎందుకంటే ఇక్కడ ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అయింది ఎన్నో ప్రాణత్యాగాల వల్ల. ఇన్ని ప్రాణత్యాగాల తర్వాత వచ్చిన ఈ యూనివర్సిటీని ఏదో కార్పొరేట్ సంస్థలు వచ్చి రియల్ ఎస్టేట్ పర్పస్ ల కోసం వాడతామంటే పోనిచ్చేది లేదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తుంది. దీనికోసం మా ఉద్యమం తీవ్రంగా చేయబోతున్నాం.
నమస్కారం, నా పేరు రితేష్ నాయక్. నేను పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఇంటిగ్రేటెడ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కుర్చీకి గతి లేకుండా అయిపోయింది, శృతి లేకుండా అయిపోయింది. అందుకే ఈ రోజు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ భూముల మీద పడిండు. ఇచ్చిన 400 హామీలు నెరవేర్చడం చేత కాదు, ఇచ్చిన 6 గ్యారంటీలు హామీ నెరవేర్చడం చేత కాదు. కానీ మా భూములు మాత్రం నీకు కావాలి రేవంత్ రెడ్డి. నీకు ఆ డబ్బు లేదు. నువ్వు గత ప్రభుత్వం మీద నిందలు వేస్తూ వేస్తూ అక్కడనే ఉండిపోయినావు. ఈ రోజు 15 నెలల పాలనలో ఎంతమందికి రైతు బంధు ఇచ్చినావు, ఎంతమందికి రైతు బీమా ఇచ్చినావు, ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినావు? అవన్నీ ఏం లేవు. మా భూమి మీద వచ్చి పడ్డావు. ఇప్పుడు 10,000 ఎకరాల కోట్లకు నువ్వు ఈ భూములను ఆక్షన్ కి పెడుతున్నావు. రేవంత్ రెడ్డి, Abvp సవాల్ చేస్తుంది నిన్ను. మేము ఇంచు భూమి కూడా అఖిల విద్యార్థి పరిషత్ ఉన్నంత వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి అన్యాయం జరగనం. అక్కడ జింకలని, అక్కడ ఉండే ప్రతి జీవిని కాపాడే బాధ్యత అఖిల తీసుకుంటుంది. ఇంకో సవాల్ కూడా రేవంత్ రెడ్డి, నువ్వు ఒకసారి రా, TV9 కెమెరాలు, ఈ ఎన్టీవీ కెమెరాలు, ఎవరెవరు మీడియా తీసుకొస్తావో తీసుకొని రా. ఆ కెమెరాలన్నీ తీసుకొని పోయి ఏమేమి జింకలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి చూపిస్తాం మీకు. ఇంకోటి, అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా విద్యార్థుల పట్ల ఎలా మాట్లాడాలో నీకు తెలీదు. నువ్వు అంటున్న గుంట నక్కలు నీ ఎన్ఎస్యుఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, కానీ అఖిల భారత విద్యార్థి పరిషత్ ఎలాంటి గుంట నక్కలు కాదు. మేమందరం పులులమే. నిన్ను, నీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. మాకు రావాల్సిన స్కాలర్షిప్లు మాకు దక్కాల్సిందే. నువ్వు ఎన్ని హామీలు ఇచ్చావో అవి తప్పనిసరిగా నీ ప్రభుత్వం అయ్యేంత వరకు నువ్వు నెరవేర్చాలని ఈరోజు సవాల్.